మొత్తానికి యశ్విని నిఖిల్ తాట తీస్తూ వచ్చేసిన నాగమామ. ఇక ఎదురు చూస్తున్న పదమూడో వారం వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక స్టేజ్ పైకి అడుగుపెట్టి ఏ ఒక్క కంటెస్టెంట్ని కూడా వదిలిపెట్టలేదు. ఇక నిఖిల్ విషయానికి వస్తే సోనియా వచ్చి నామినేషన్ వేసాక, ఇక మణికంఠ వీరందరూ ఎంట్రీ ఇచ్చాక యశ్విని నిఖిల్ ఆట అయితే బాగా తగ్గిపోయింది. ఇదే విషయం పైన నాగార్జున నిఖిల్ని ప్రశ్నిస్తూ వచ్చేశాడు. యశ్వినితో ఎలాంటి రిలేషన్ పెట్టుకొని నువ్వు ముందుకు వెళ్ళావు, ఆ విషయంని ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆన్సర్, నేను దానికి సమాధానం ఇవ్వాలి అంటూ అడిగేసరికి, సార్ నేనైతే యశ్వినితో ఒక ఫ్రెండ్లీ నేచర్తోనే ఉన్నా, తనతో నాకు ఎటువంటి సంబంధం లేదు, కానీ తనకి అనిపిస్తుంది నేను తనని వాడుకున్నా అని, ఆ విషయం నేను అగ్రి చేయను. అలానే అంతమంది నన్ను అలా క్వశ్చన్ చేస్తూ ఉంటే యశ్విని నా దగ్గరికి వచ్చి సపోర్ట్ చేయలేదు, అలానే అలాంటిది ఏమీ నిఖిల్తో నాకు ఏమీ లేదు అని కూడా ముందుకు వచ్చి చెప్పలేదు, అందుకే నాకు యశ్వినిపై ఉన్న ఇంప్రెషన్ పోయింది అంటూ నిఖిల్ అయితే ఖడాఖండిగా చెప్తూ వచ్చేసాడు. ఇక నాగార్జున సైతం ఆ మాటలకి ఏమీ అనలేకపోయాడని చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా ఈ వారం ఎలిమినేట్ అవుతూ యష్మిని అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఇక స్టేజ్ పైకి వచ్చిన తర్వాత నిఖిల్ కోసం కాస్త ఎమోషనల్ కూడా అవుతూ కనిపించేసింది. వాటన్నిటిని కవర్ చేసుకుంటూ హౌస్కి బాయ్ బాయ్ చెప్తూ యశ్విని అయితే ఈ వారం ఎలిమినేట్ అయిపోయింది.